ఈ రోజు మనం వచ్చేసాము Anand dresses కండి. ఇంతకు ముందు కూడా మనం ఇక్కడ టాప్స్, డ్రెస్సెస్, లేడీస్ వేర్ చేసాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము కిడ్స్ వేర్ చేయబోతున్నాము. ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదా, మంచి మంచి కలెక్షన్ అయితే ఈ రోజు ఈ వీడియోలో ఉండబోతోంది. ఇది వచ్చేసి అడ్రస్ మనకి విజయవాడ బీసెంట్ రోడ్ లో LIC building కి ఆపోజిట్ లో ఉంటుందండి. ఇక లేట్ చేయొద్దు, డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇలా అండి, మంచి మంచి డ్రెస్సెస్ న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి మనకి పెద్దవాళ్ళ వరకు ఉంటాయి. సో ఎంత ఏజ్ ఏంటి అనేది డీటెయిల్స్ అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇదైతే ఫస్ట్ నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండ్ మీకు చూస్తానికి లుక్ తెలిసిపోతుంది కదా ఎలా ఉంది అనేది. ఇవి న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి 6 మంత్స్ వరకు వస్తాయి కదా మేడం?
6 మంత్స్.
ఓకే, 6 మంత్స్ పిల్లల వరకు వస్తాయండి. ఇంకా నెక్స్ట్ ఇది ఒకటండి. అవును, కాస్ట్ చెప్పలేదు కదా మనం, కాస్ట్ ఎంత?
కాస్ట్ ఇది 870 మేడం.
దీని మీద ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా మరి?
డిస్కౌంట్ వస్తుంది 10%.
10% డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇది 870 రూపీస్, 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ దీనిలో అసలు ఏమున్నాయండి, ఒక్కొక్కటి భలే ఉన్నాయి. మంచి మంచి మోడల్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. అప్పుడే పుట్టిన పిల్లలకి ఇంత మోడల్స్ చాలా బాగున్నాయి కదా. ఇలా మళ్ళీ వీళ్ళకి పేస్టల్ షేడ్స్ అండి, చక్కగా చాలా చాలా బాగున్నాయి.
ఇది కోట్ మోడల్ వస్తుంది.
ఇదే మేడం 1 ఇయర్ వరకు వస్తుందా ఇది?
కోట్ మోడల్ వస్తుంది. 6 మంత్స్ వరకు Just one.
6 మంత్స్ వరకేనా? Okay, just born babies దగ్గర నుంచి 6 మంత్స్ వరకు వస్తుందండి. ఇలా సాఫ్ట్ ఉంటది ఫ్యాబ్రిక్ అయితే, స్మూత్ గా ఉంది. కోట్ మోడల్ డిటాచబుల్ అండి. కోట్ అయితే ఇట్లా 2 in 1 గా యూస్ చేయొచ్చు. ఇలా 2 సైడ్స్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయి మేడం మరి?
సింగిలే మేడం అది.
సింగిలేనా? ఓకే, ఇది ఎంత పడుతుంది మరి కోట్ మోడల్?
970 పడుతుంది.
970, 10% డిస్కౌంట్ అండి. ఇది చూడండి అసలు satin fabric, online trending collection అండి. ఇదైతే ఎప్పుడు మనం ఆన్లైన్ లో చూస్తూనే ఉంటాం, ఇది చూడని వాళ్ళు ఉండరు. సో ఇలాంటి డ్రెస్సెస్ కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా మనకి 930 రూపీస్ కి వస్తుందండి. దీని మీద 10% డిస్కౌంట్ అయితే వస్తుంది.
కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇంకొక ఫ్యాబ్రిక్ అండి, అసలు ఇదైతే ఇంకా సూపర్, చాలా బాగుంది. ఇట్లా వస్తుందండి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ వచ్చాయి, చక్క బుట్ట బొమ్మల్లా ఉంటారు పిల్లలు. ఇంత వచ్చింది చూడండి, ఇట్లా వస్తుంది. చాలా చాలా బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయి మేడం?
సింగిలే మేడం.
ఇదైతే సింగిలే. దీని కాస్ట్ చాలా రీజనబుల్ అండి. 960 ఉంది, 10% డిస్కౌంట్ అంటే మనకి 8 చేంజ్ అలా వస్తుంది కదా.
అవును.
బాగుంది. నెక్స్ట్ పింక్, లైట్ బేబీ పింక్ అండి. చక్కగా పిల్లలకి ఈ కలర్స్ లేడీ అంటే గర్ల్స్ చాలా ఇష్టపడతారు.
క్యాప్ కూడా వస్తుంది.
దీనికా? ఓ, చాలా డిఫరెంట్ <laughs> బాగుంది. ఇట్లా వస్తుందండి, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందంటే రీజనబుల్ గానే ఉందండి.
860 మేడం.
960 రూపీస్ ఉంది. దీని మీద 10%.
860 మేడం, 10% డిస్కౌంట్ వస్తుంది.
860ఏనా? నేను 9 అనుకున్నా. 860ఏనండి, 860 రూపాయలు. దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్ కూడా వస్తుంది. వీటిలో కలర్స్ వస్తాయా?
Single madam.
Single వస్తుంది. చాలా చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక పింక్ అండి. ఇది కూడా ఇలాగే వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇట్లా ఫ్లవర్ రిమూవబులా?
ఫ్లవర్ కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు.
అవును, ఇది పిన్ టైప్ లో మనకి పిన్నీస్లు ఉంటాయి కదా, అలా ఇచ్చారండి. ఇది తీసేయచ్చు, పెట్టుకోవచ్చు. సో 980 rupees, 10% discount.
980 పడుతుంది.
Back side కూడా మనకి ఇలాగే వస్తుందండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెస్ట్రన్ వేరే మేడం ఇంకా.
Western wears madam.
Okay, ఇలా వస్తుందండి. ఇది మనకి ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ అండి. నేను ఇంకా అవన్నీ చూపిస్తే లేట్ అయిపోతుందని మీకు ఓపెన్ చేసేస్తున్నాను ఇలాగా. 720 రూపీస్ అండి. దీని మీద 10% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో కలర్స్ ఏమైనా ఉంటాయా?
కలర్స్ వస్తాయి మేడం.
నెక్స్ట్ ఇదే model madam.
Western jeans knicker వస్తుంది.
వెస్ట్రన్ వేరు జీన్స్ నిక్కర్ వస్తుంది. ఇది కూడా బాగుంది. బొద్దుగా ఉన్న పిల్లలకి అయితే బాగుంటదండి ఇది. చక్క ఫ్యాబ్రిక్ కూడా కాటన్ వచ్చింది. ఇది 690 రూపాయలు, 690 రూపాయలు అండి.
అంతే మేడం.
దీని మీద 10% డిస్కౌంట్. లేటెస్ట్ మోడల్స్ అన్ని ఉన్నాయండి. చక్కగా మంచి మంచి మోడల్స్ చాలా బాగున్నాయి.
విత్ లెగ్గిన్ వస్తుంది.
అప్పుడే పుట్టిన పిల్లలకి ఇంత మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి. విత్ లెగ్గిన్ వస్తుంది. చక్కగా బయటికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. Classic colour, back side. Okay, ఇవన్నీ కూడా మనకి కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి, కొన్ని single pieces.
jump suit వస్తుంది మేడం.
Jump suit ఇలా వస్తుందండి. పాకెట్స్ వస్తాయి చక్కగా పిల్లలకి. ఫ్యాబ్రిక్ కూడా గుచ్చుకోదండి, మెత్తగా ఉంటుంది చక్కగా. ఇది ఎంత పడుతుందంటే 640 రూపీస్, 10% డిస్కౌంట్ అండి.
640 పడుతుంది.
ఇది ఏ సైజ్ మేడం? 1 ఇయర్ వరకునా?
5 ఇయర్స్ దాకా ఉన్నాయి మేడం. 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్.
ఆహా, ఇవి 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇది ఒకటండి. ఈ జీన్స్ మోడల్ జంప్ సూటేనా? ఇది కూడా జీన్స్ మోడల్లో వచ్చింది.
అవును మేడం. 480 పడుతుంది.
480 అండి, 480 రూపీస్. 10% ఉందా మరి?
ఉంది మేడం.
ఓకే, వీటి మీద కూడా 10% అయితే ఉంది. అంటే నేను ఎందుకు అడిగానంటే తక్కువ కాస్టే కదా, ఉందో లేదో అని అడిగాను.
ఉంది మేడం.
ఓకే, ఇది 520 రూపీస్ అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ దీని మీద 10% ఇస్తున్నారండి. వీటి మీద మీరు ఏం తీసుకున్నా మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, ఖచ్చితంగా 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి 520 రూపీస్ అండి. 10% డిస్కౌంట్ వస్తుంది మన సబ్స్క్రైబర్స్ కి. అండ్ నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మిడ్డీ మోడల్ వస్తుంది.
ఓకే, ఇలా వస్తుంది ఈ మిడ్డీ.
ఇది పైన
టాప్ హై నెక్ వస్తుంది.
బాగుంది. ఇది కూడా జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి 1 ఇయర్, 5 ఇయర్స్ వరకు ఉన్నాయి.
5 ఇయర్స్ దాకా ఉంది మేడం.
ఓకే, మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తానండి, అడగండి. క్లియర్గా అడిగి మీరు విజిట్ చేయండి. మీకు అడ్రస్ కావాలన్నా లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. ఇలా అండి, ఇదో డిఫరెంట్. ఇది వచ్చి 870 rupees, 10% discount. Next ఇది కోట్ మోడల్ వస్తుంది ఇలా. ఇది డిటాచబులే, 2 in 1గా యూస్ చేయొచ్చు.
లెగ్గిన్ కూడా వస్తుంది మేడం.
అండ్ లెగ్గిన్ బాగుంది.
1060 పడుతుంది.
1060 పడుతుంది, 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, క్రషింగ్ వస్తుంది.
మొత్తం క్రషింగ్ టాప్ వస్తుంది.
ఇది జీన్స్ మోడల్ అండి, మనకి ఇలా వస్తుంది. చక్కగా పిల్లలకి చాలా బాగున్నాయండి. వెస్ట్రన్ వేర్ కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలా వస్తుందండి. వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
వస్తాయి మేడం.
ఇది 1130 అండి, 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. And next frock model 830. ఇదేంటి మేడం?
హెయిర్ బ్యాండ్
<laughs> చక్కగా హెయిర్ బ్యాండ్ కూడా వచ్చింది. ఇది డిటాచబుల్, ఇది తీసేయచ్చు. 830 రూపీస్ అండి.
స్కర్ట్ మోడల్ వస్తుంది మేడం. కింద నిక్కర్ అటాచ్డ్ వస్తుంది.
ఓకే, అటాచ్డ్ నిక్కర్. ఓకే, ఇలా అండి. కొంచెం ఏంటంటే సిసింద్రి మోడల్ టైప్ లో ఉంది, కాకపోతే కింద మిడి వచ్చింది. ఇది లేడీస్ కి అనమాట. ఇది ఎంత పడుతుంది గర్ల్స్ కి? 770 పడుతుంది, 10% డిస్కౌంట్. భలే ఉందండి ఇది.
కోట్ సపరేట్ వస్తుందండి.
ఇది చాలా బాగుంది. ఇది ఇలా వస్తుందండి. కోట్ సపరేట్ వచ్చేస్తుంది. 1020 రూపీస్ అండి, 1020 డిస్కౌంట్ వస్తుంది.
With legging madam.
విత్ లెగ్గిన్, లెగ్గిన్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారండి. ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ ఏమన్నా రావచ్చు అంటారా?
2 కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. And next model
ఇదే knicker model,
jeans knicker వస్తుంది ఇది.
crushing top
wow, భలే ఉంది, చాలా బాగుంది.
800 పడుతుంది.
800. ఓకే, ఇది కూడా 10% డిస్కౌంట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయండి, విజిట్ చేయండి. మీకు నియర్ బై ఉన్న వాళ్ళు, మన బిసెంట్ రోడ్ లో తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? బిసెంట్ రోడ్ లో Anand dresses అని అడగండి, ఎవరైనా చెప్తారు. ఇలా అండి.
ప్లాజో మోడల్ మేడం.
ప్లాజోనా? ఇది ప్లాజో వస్తుందండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్.
ఇది కోట్ మోడల్.
ఇది కోట్ మోడల్ వస్తుంది అండ్ ప్లాజోనా ఇలా వస్తుందండి. ఇది 1240, మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇలా వస్తుంది.
సైజ్ పెద్ద సైజు 5 ఇయర్స్ వరకు ఉందా?
ఉన్నాయి మేడం, 10 ఇయర్స్ దాకా ఉన్నాయి.
10 ఇయర్స్ వరకు వస్తుంది. ఓకే. నెక్స్ట్ ఇది క్రష్ మోడల్ వస్తుందండి, ఇలా ఉంటుంది.
ప్యాంట్ కింద ఇలా వస్తుంది.
ఓకే, ఇది ప్యాంట్ ఇలా వస్తుంది.
బాబు
ఇది కొంచెం పెద్ద సైజ్ చూపిస్తున్నాము. జీన్స్ వస్తుందండి, ప్యాంట్ వచ్చేసి జీన్స్ వచ్చింది. నెక్స్ట్
హ్యాండ్స్ డిఫరెంట్గా వస్తాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు హ్యాండ్స్.
ఇలా కదా. ఓకే, ఇలా అండి.
కింద లెగ్గిన్ వస్తుంది
ఫుల్ కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదా ఇలా అనేస్తే ఒక హ్యాండ్స్ డిఫరెంట్గా వస్తాయి. దీనికి ఇది legging.
with legging.
Okay, crush model అండి. ఇప్పుడు ఎక్కువ క్రష్ వస్తున్నాయి కదా. నెక్స్ట్ కోట్ మోడల్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఇవి. దీనికి ఇది లెగ్గిన్.
Legging madam 1280.
ఎంత మేడం ఇది?
1280 madam.
1280, 10% discount. And next ఇంకొక ఫ్రాక్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది మేడం. ఇట్లా కలర్స్ వస్తాయా?
Single colour madam.
Single colour వస్తుంది. Okay, age?
Age 1 year నుంచి 5 ఇయర్స్ దాకా వస్తుంది.
ఓకే, 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. ఇదైతే సింగిల్ హ్యాండ్ మోడల్ కదా, ఇలా వస్తుంది. చాలా బాగుంది.
1390 పడుతుంది మేడం.
రీజనబుల్ కాస్ట్ అండి, 1390 రూపీస్ అండి. మీరు ఇలాంటిది కనుక కస్టమైజ్ చేయించుకోవాలంటే ఈజీగా ఓ 3000 అయినా తీసుకుంటారు నాకు తెలిసి అయితే. ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇట్లా వస్తుంది. మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో వచ్చేస్తుంది. 1390, 1390. కస్టమైజేషన్ పర్పస్ మీరు ఇంకా ఇలా చేయించుకోవాలంటే చాలా కాస్ట్, బొటిక్స్ లో అయితే చాలా కాస్ట్ తీసుకుంటారు. 5 ఇయర్స్ పిల్లల వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా బాగుంది ఇదైతే. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ ఇదేదో డిఫరెంట్ గా ఉంది.
గాగ్రా అండి.
<laughs> ఇలా వస్తాయండి హ్యాండ్స్ అయితే. ఇలా ఉంది. బ్యాక్ జిప్ వచ్చింది.
Skirt madam.
ఇది స్కర్ట్. చక్క బొద్దుగా ఉన్న పిల్లలకి ఏదైనా బాగుంటాయండి. ఇలా వస్తుంది. <laughs> ఇది ఎంత మేడం?
1760 మేడం.
1760, 10% డిస్కౌంట్ అండి మన సబ్స్క్రైబర్స్ కి.
2 కలర్స్ వస్తాయి మేడం.
దీనిలో 2 కలర్స్ వస్తాయి.
2 కలర్స్.
ఓకే, నెక్స్ట్ మోడల్ అండి. గ్రీన్ ఫ్రాక్,
ఆలియా కట్లో
ఆలియా కట్ వచ్చిందా? ఓకే, ఇలా అండి ఆలియా కట్ ఫ్రాక్ వచ్చిందండి. ఇప్పుడు వరకు మనం టాప్స్ చూస్తూ ఉన్నాం కదా, ఇలా హ్యాండ్స్ వస్తాయి అన్నమాట, ఫ్రిల్స్ వస్తాయి. దీనిలో కలర్స్ వస్తాయా మేడం?
3 కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో 3 కలర్స్ వస్తాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 970 అండి. 10% ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది. నేను చెప్పకపోయినా మీరు గుర్తుపెట్టుకోండి ఈసారి నుంచి. నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ ధోతి మోడలా?
ధోతి మోడల్.
కోట్ సపరేట్ వచ్చేస్తుంది మేడం.
ఓకే, ఇలా వస్తుందండి. ఇది డిటాచబులే మనకి, ఇలా అయినా యూస్ చేయొచ్చు. బాగా ట్రెండీగా కావాలంటే ఇలా వేసేయచ్చండి. లేదు కొంచెం అలా వేయలేరు పిల్లలు అనుకుంటే ఇది కోట్ కూడా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది?
1990 పడుతుంది మేడం.
1990. ఓకే, 1990 అండి. ఇలా మోడల్స్ కలర్స్ ఏమైనా వస్తాయా?
Single colour madam.
Only single colour అండి. నెక్స్ట్ ఫ్రాక్ క్రష్ మోడల్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత మేడం?
1560 మేడం.
1560, 1570 అనుకుంటా.
సరే.
1570. ఇది వచ్చేసి మనకి 10% డిస్కౌంట్ లో ఉన్నాయి. వీటిలో ఈ 2 కలర్స్ ఉంటాయండి. సైజెస్ మేడం?
1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ దాకా.
10 ఇయర్స్ వరకు. ఓకే, 10 ఇయర్స్ వరకు వస్తాయి. ఇప్పుడు వరకు మనము గర్ల్స్ చూసాం కదండి, ఇప్పుడు బాయ్స్ వేర్ అన్నమాట. ఇది వచ్చేసి మేడం ఏం స్టైల్ వస్తుంది? blazer.
Blazer style madam.
Okay,
Coat separate వచ్చేస్తుంది, లోపల టీ షర్ట్ వస్తుంది.
లోపల టీ షర్ట్ వస్తుంది. ఇలా అండి, లోపల టీ షర్ట్ వస్తుంది, కోట్ సపరేట్ వచ్చేస్తుంది. ఇది ప్యాంట్ ఇలా వస్తుంది. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు ఉన్నాయి?
1 ఇయర్ నుంచి ఉన్నాయి మేడం.
1 ఇయర్ నుంచి 10 వస్తాయా?
10 వరకు.
ఓకే, 910 రూపీస్. దీని మీద 10% కూడా వస్తుందండి. వీటిలో ఇంకొక కలరు, ఇది ఒక కలరు, ఇది 900కి వస్తుంది. ఇది ప్యాంట్ అండి. ఓకే, ఇది కూడా మనకి 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్.
10 ఇయర్స్ దాకా వస్తుంది.
ఓకే, నెక్స్ట్
ఇవి కిట్ మేడం. 1 ఇయర్ పిల్లలకి కిట్స్.
1 ఇయర్ పిల్లలకి. ఓకే, మొత్తం అన్నీ భలే ఉన్నాయి వాళ్ళ చిట్టి చిట్టి పాదాలకి. అది వచ్చేసి ఆర్నమెంట్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి ఇది ఏం మోడల్ మేడం? ఇది ధోతి, కుర్తా పైజమా.
కుర్తా పైజామా
ఓకే, ఇలా వస్తుంది. 710 రూపీస్ అండి మొత్తం బాక్స్ ప్యాకింగ్. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా, అన్నప్రసన్నకి, పుట్టినరోజులకి అలా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. 710 rupees, 10% discount.
Discount వస్తుంది.
మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి హల్దీ ఫంక్షన్స్ కి కూడా యూస్ చేయొచ్చు పిల్లలకి. ఎక్కువ పెద్దవాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు, అలాగే పిల్లలకి కూడా తీసుకోవాలనుకుంటే కనుక ఇలా తీసుకోవచ్చండి. ఈ 460 రూపీస్ ఉంది. సైజ్ ఏమేమి వస్తాయి మేడం? ఎంత నుంచి ఎంత వరకు?
1 ఇయర్ నుంచి ఉన్నాయి మేడం.
1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు.
ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ అండి. వీటిలో కలర్స్ కావాలనుకుంటే ఇలాగ ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 450 రూపీస్ అండి. దీని మీద 10% డిస్కౌంట్. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చూపించిన సైజ్ రేట్ అయితే చెప్తున్నామండి. సైజ్ మారే కొద్దీ రేట్ అయితే కొంచెం వేరియేషన్ వస్తుంది. అండ్ అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి మనకి 10 ఇయర్స్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ఇది వచ్చి హాఫ్ కోట్ మోడల్ వస్తుంది. ఇట్లా 3 కోట్లు వస్తాయి, 3 వస్తాయి.
కోట్ సపరేట్ వచ్చేస్తుంది.
ఇది ప్యాంట్. ఓకే, ఇది కాస్ట్ ఎంత?
890 మేడం.
890 రూపీస్. నెక్స్ట్ వీటిలో ఇది ఒక కలర్ అండి. ఇవి కూడా సైజెస్ ఉంటాయి కదా మేడం?
ఉంటాయి మేడం.
ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది షర్ట్.
షర్ట్ వచ్చి పైన కోట్.
ఓకే, ఇలా వస్తుందండి. దీనికి ప్యాంట్ రాదా?
Only tops.
Okay, jeans తీసుకోవచ్చు వీటి మీద.
విడిగా జీన్స్.
ఇది డిటాచబులే. మనకి షర్ట్ కావాలంటే షర్ట్ వేసుకోవచ్చా? ఓకే, షర్ట్ కావాలంటే షర్ట్ వేసుకోవచ్చు, పైన కోట్ కావాలన్నా మళ్ళీ వేసుకోవచ్చు అట్లాగా. వీటిలో కలర్స్ అండి. కాస్ట్ వచ్చి 720. ఇవి కలర్స్. కాస్ట్ 720 రూపీస్. ఇది వచ్చి బ్లేజర్ స్టైల్ ఏనండి. ఇది లోపల కోట్ మోడల్ వస్తుంది ఇలా అండి. లోపల టీ షర్ట్ వస్తుంది అనమాట. దీనికి ప్యాంట్ మళ్ళీ విడిగా తీసుకోవాలి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. 830 రూపీస్ అండి. వీటిలో ఇవి కలర్స్. ఇది వచ్చేసి జీన్స్ టైప్ వచ్చిందండి, బట్ ఇంకా స్మూత్ గా ఉంది, స్ట్రెచబుల్ వచ్చింది జీన్స్ లోనే.
స్ట్రెచబుల్.
ఇది డిటాచబుల్ కోట్ అన్నమాట. బనియన్ వస్తుంది, లోపల టీ షర్ట్ వస్తుంది. చాలా బాగుంది. 2 in 1 గా యూస్ చేయొచ్చు. దీని మీద కూడా మనం ప్యాంట్ తీసుకోవాలి సపరేట్ గా.
విడిగా ప్యాంట్.
వీటిలో కలర్స్, వీటిలో ఈ 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
దీంట్లో
కాస్ట్ వచ్చి 870 రూపీస్, 10% డిస్కౌంట్. ఇది కూడా మనకి కోట్ మోడల్ వస్తుందండి. చక్కగా ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా డిటాచబుల్ వస్తుంది. మనము ఇది సపరేట్ గా యూస్ చేయొచ్చు. ప్యాంట్ కావాలంటే మనం విడిగా తీసుకోవాలి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 740.
740.
వీటి మీద 10% కూడా డిస్కౌంట్ వస్తుంది. మేడం ఇదేం మోడల్?
టీ షర్ట్ అటాచ్డ్ వస్తుంది షర్ట్కి.
అటాచ్డ్ కదా. లోపల షర్ట్ ఉన్నట్టుంది, దాని మీద టీ షర్ట్ వేసినట్టుంది. కానీ ఇది అటాచబుల్ అండి, మనము సపరేట్ గా వేసుకోవడానికి కుదరదు. కానీ చాలా బాగుందండి, అసలు డిఫరెంట్ మోడల్ ఇది. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు వస్తుంది?
1 to 10 years వస్తుంది.
10 ఇయర్స్ వరకు వస్తుందా? ఓకే, ఇది 1210 రూపీస్ అండి.
వస్తుంది.
అంటే మనకి ప్యాంట్ కూడా వచ్చేస్తుంది. చాలా స్మూత్ ఉందండి అసలు ఫ్యాబ్రిక్ అయితే.
స్మూత్గా ఉండిద్ది.
పిల్లలు చక్కగా ఎంతసేపు అయినా అలా ఈజీగా, అంటే కొన్ని గుచ్చుకుంటున్నాయని ఏడుస్తూ ఉంటారు, అలాంటి ప్రాబ్లం ఉండదు. వీటిలో కలర్స్
2 కలర్స్ వస్తాయి మేడం.
సైజెస్ ఉన్నాయి. చిన్న సైజ్ అండి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, సైజెస్ని బట్టి కాస్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని అయితే మీరు అది గమనించాలి. ఇలా ఉంటుంది. వీటిలో ఈ 2 కలర్స్ అవైలబుల్ మేడం?
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ భలే ఉంది అసలు ఇది షర్ట్, ఏదో ఊలుతో అల్లినట్టుంది చక్కగా. ఇదెంతంటే 550.
550 మేడం.
బాగుంది. ఏ ఏజ్ వాళ్ళ వరకు వస్తుంది మేడం?
ఇది 9 to 10 years వస్తుంది.
9 to 10 years వస్తుంది. బాగుందండి. వీటిలో కలర్స్ వస్తాయా?
3 కలర్స్ వస్తాయి.
3 కలర్స్ వస్తాయి. ఓకే, ఇది కూడా బ్రీజర్ స్టైల్ అయితే వస్తుందండి. లోపల టీ షర్ట్ వస్తుంది, పైన కోట్ వస్తుంది. అండ్ ఇది ప్యాంట్. కాస్ట్ వచ్చేసి మనకి 780, 10% డిస్కౌంట్. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఈ 3 కలర్స్ అవైలబుల్.
ఇది వచ్చి కోట్ మోడల్ అండి. షర్ట్ సపరేట్ వచ్చేస్తుంది. మనం 2 in 1 గా యూస్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళకి మేడం ఇది?
1 to 10 years madam.
1 to 10 years. Okay, ఇలా మనకి షర్ట్స్ సపరేట్ గా వచ్చేవన్నీ కూడా 1 to 10 years వరకు అవైలబుల్ గా ఉంటాయండి. 730 రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్ ఇవి. ఇవి కలర్స్ అండి ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి జాకెట్ స్టైల్లో జీన్స్ మోడల్ వస్తుందండి. షర్ట్ అయితే 910 రూపీస్ పడుతుంది. వీటిలో ఏమైనా కలర్ ఆప్షన్ ఉంటుందండి?
Single colour madam.
సింగిలే. ఓకే, చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. అసలు ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకి వచ్చేసి మంచి మంచి మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. ఇది 790 రూపీస్ అండి. దీని మీద 10% వస్తుంది. వీటిలో మనకి కలర్స్ ఇవి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
3 colours వస్తాయి.
ఇవి 3 కలర్స్. ఇది చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి పుట్టిన పిల్లల దగ్గర నుంచి 1 ఇయర్ వరకు వస్తుంది అనమాట. అయితే ఇది చూడడానికి మనకి జీన్స్ ఫ్యాబ్రిక్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది ఇలా స్టిచబుల్ వస్తుందండి. చాలా బాగుంది మోడల్ చూడండి ఎంత బాగుందో. వెనక ఇలా వస్తుంది. ఇది వచ్చేసి 660 రూపీస్ అండి, 660. సో వీటిలో మనకి ఇలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ 1 ఇయర్ వరకు వస్తాయండి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి 1 ఇయర్ వరకు. వీటిలో ఇవన్నీ కలర్స్. ఇంకో మోడల్ చూద్దాం. నెక్స్ట్ ఇది కూడా అండి, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 10-15 ఇయర్స్ పిల్లల వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే అప్పుడే పుట్టిన పిల్లలకి మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. వీటిలో కలర్స్ కూడా చూద్దాము. ఇవి కలర్స్, చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయండి. వైట్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 550 రూపీస్.
5
నెక్స్ట్ ఇవన్నీ ఇంపోర్టెడ్ క్లాత్ వస్తుందండి. ఇట్లా సాగుతుంది అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా బాగుంది. ఇది 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు కూడా వస్తుంది. ఇది ప్యాంట్ వస్తుంది. ఇది సెట్ అన్నమాట. కాస్ట్ వచ్చి 740 రూపీస్, 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. గ్రే కలర్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. 740 రూపీస్ అండి. మీకు ఇంకా అంటే సైజ్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. అండ్ వీటిలో ఇంకొక కలర్,
640 పడుతుంది మేడం.
ఇదైతే 640, 620 రూపీస్ అండి. ఇలా వస్తుంది. ఇలా మోడల్ అయితే ఉంది. ఇది జీన్స్ వచ్చింది అనమాట. ఇలా వస్తుంది. అండ్ వీటిలో ఇంకొక మోడల్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుంది. ఇది సెట్ 660, 660 రూపాయలు.
660 పడుతుంది.
ఇది ఒక సెట్ అన్నమాట. ఇది చూడండి అసలు ఎంత బాగుందో మేడం. ఏం మోడల్ మేడం ఇది?
Jodhpur style madam.
చాలా బాగుంది ఇదంతా కూడా.
లోపల టీ షర్ట్ వస్తుంది సపరేట్ వచ్చేసి.
అవునా? ఏమో నాకు అది కనపడలా. <laughs> ఇదిగోండి ఇలా వస్తుందండి. టీ షర్ట్ కూడా వస్తుంది. అండ్ పైన వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి ప్యాంట్ కూడా. అసలు చిన్నపిల్లలకి ఎన్ని మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. స్పెషల్ ఏంటంటే చిన్న పిల్లలకి అంటే న్యూ బోర్న్ బేబీస్ కి మంచి మంచి మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయండి. బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, ఎవరికైనా సరే చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఇది 1890 పడుతుందండి. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇది టీ షర్ట్ కూడా వస్తుంది లోపల. వీటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయి మేడం. ఓకే, ఎథ్నిక్ వేర్ వస్తుంది.
మొత్తం ఎథ్నిక్ వేర్.
ఓకే, ఇది మనకి దీని లోపల ఏమన్నా ఉందా? దీని లోపల కూడా టీ షర్ట్ వచ్చింది.
టీ షర్ట్ వస్తుంది.
అంటే పిల్లలకి ఏమైనా గుచ్చుకోకుండా ముందుగా స్మూత్ గా ఉంటుంది.
స్మూత్గా ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి, ఇలా వస్తుంది. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ వచ్చింది.
మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
చూసే కొద్దీ ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే వస్తున్నాయండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇది ప్యాంట్. ఇవి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు వస్తాయి?
1 నుంచి 9 దాకా ఉన్నాయి మేడం.
1 నుంచి 9 ఇయర్స్ వరకు పిల్లలకి వస్తాయి. ఓకే, మనకి ఏంటి సైజ్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది కొంచెం.
కాస్ట్ ఇవన్నీ కాస్ట్ ఒకటే మేడం.
ఒకటేనా? ఇవైతే సేమ్ కాస్ట్ అంటండి. చిన్నపిల్లలకైనా అదే కాస్ట్, పెద్దవాళ్ళకైనా అదే కాస్ట్. 9 ఇయర్స్ వరకు వస్తాయి. అండ్ నెక్స్ట్ మోడల్స్, నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్రీజర్ స్టైల్ వస్తాయండి. లోపల టీ షర్ట్ వస్తుంది. అండ్ ఇది కోటు, మనకి ప్యాంట్ కూడా వస్తుంది. ఇలా అన్నమాట. కాస్ట్ వచ్చేసి 760 రూపీస్ ఓన్లీ అండి. దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో కలర్స్, మోడల్స్, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద సైజ్. అండ్ ఇది ప్యాంట్ దీనికి. ఇది ఇంకొక డిఫరెంట్ మోడల్ అండి ఇది కూడా. దీనికి ప్యాంట్ ఇది. కాస్ట్ వచ్చి 760 రూపీస్.
760 మేడం.